మనం చదువుకునే పద్ధతే తప్పు. మనకి చదువు ఏం నేర్పించాలి? ఆ? మానవత్వం, సద్బుద్ధి, నిజాయితీ, ఇంగిత జ్ఞానం, ఆత్మవిశ్వాసం. కానీ ఏం నేర్పిస్తోంది? భయం. జీవించేందుకు భయం, ఎదిరించి ప్రశ్నించేందుకు భయం, పక్కవాడికి సాయం చేయడానికి భయం, ఓడిపోతామేమోనన్న భయం. చివరికి ఆ భయమే ఎవరు చచ్చినా పర్వాలేదు, మనం బతుకుంటే చాలు అనే స్వార్థంగా మారిపోతోంది. ఈ నా సత్ప్రజల గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళేం మాట్లాడరు. ఎందుకంటే నేను ఈ దేశం యొక్క ఐదు వందల ఏళ్ల నాటి చరిత్రని బాగా స్టడీ చేస్తూనే ఉన్నాను. ఆ మహమ్మద్ గజని ఈ దేశం మీద పదిహేడు సార్లు దండయాత్ర చేసి చివరికి గెలిచి దోచుకుని పోయాడు. ఏమైనా మాట్లాడారా? <laughs> ఆ ఇంగ్లీష్ వాళ్ళు వాళ్ళు దోచుకుపోయారు. జనం ఏమైనా మాట్లాడారా? మాట్లాడరు. <laughs> అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, పిఎంలు, సీఎంలు అందరూ వచ్చి దోచుకుంటున్నారు. జనం ఇప్పుడు ఏమైనా మాట్లాడుతున్నారా? నో.
ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళు బ్యూరో క్రాక్స్, అదే అదే క్రాక్స్.
ఏ బ్యూరోక్రాట్స్ కాదు, బ్యూరోక్రాట్స్. వాళ్ళందరికీ అవుట్ సోర్సింగ్, ప్రైవేటైజేషన్, ప్రపంచీకరణ అని అనౌన్స్ చేయండి. ఆ, వాళ్ళు ఊరికే ఉంటారు, ఏమి మాట్లాడరు.
అనౌన్స్మెంట్.
తర్వాత ధనవంతులు, బిజినెస్ మ్యాన్లు ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఆప్షన్ అని చెప్పండి. అన్నిటికీ ఆప్షన్, వాళ్ళకి ఇష్టం వచ్చింది కొనుక్కెడతారు. మన మామూలు ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళకి అమ్మేస్తున్నాం అని చెప్పండి. ఏం మాట్లాడరు.